మూడు బాణాలతో కొలిమి వంటి ఈ యుద్ధాన్ని ఎలా ముగిస్తావు అని ప్రశ్నించగా బార్బరీకుడు తన దివ్యబాణాల శక్తిని వివరించాడు. మొదటి బాణం శత్రువుల్ని గుర్తిస్తుంది, రెండవది తనవారిని రక్షిస్తుంది, మూడవది లక్ష్యాన్ని నిర్మూలించి తిరిగి వస్తుంది. ఈ శక్తితో యుద్ధాన్ని నిమిషాల్లో ముగించగలనని అతడు ధైర్యంగా తెలిపాడు. బార్బరీకుని వీరశక్తి ప్రమాణం కలిసిపోతే ధర్మయుద్ధం యొక్క అసలు ప్రయోజనం నష్టపోతుందని అర్థం చేసుకున్న శ్రీకృష్ణుడు తన దివ్యరూపం చూపించి యుద్ధం ప్రారంభానికి ముందే బార్బరీకుని తలను బలిగా కోరాడు. ఈ బలి ద్వారా యుద్ధ ఫలితం నిష్పాక్షికంగా తెలిసేలా అవుతుందని వివరించాడు. ధర్మం కోసం ప్రాణమర్పించడం ఆనందంగా స్వీకరించిన బార్బరీకుడు తలబలి ఇచ్చాడు. తన త్యాగాన్ని యుద్ధాన్ని పర్యవేక్షించే మహాశక్తిగా నిలబెట్టాలని ప్రార్థించగా శ్రీకృష్ణుడు కలియుగంలో ఖటోశ్యాంగా పూజలు అందుకుంటావని వరమిచ్చాడు. యుద్ధమనంతరం బార్బరీకుని తల రాజస్థాన్లోని ఖటో గ్రామంలో దర్శనమిచ్చింది. అప్పటినుంచి ఆయన ఖటూశ్యాంగా భక్తుల పూజలు అందుకుంటూ వస్తున్నారు. నేటికీ భక్తులు జైశ్యాం నామస్మరణతో ఆయన త్యాగాన్ని స్మరించి కృపకోరుతారు. ధైర్యం, త్యాగం, విధేయత, ధర్మనిష్ఠ ఈ నాలుగు మహిమాన్విత గుణాలకు బార్బరీకుడు నిత్య ప్రతీకగా నిలిచాడు. బార్బరీకుని కథ మనకు అందించే శాశ్వత ఉపదేశం: శక్తి స్వార్థానికి కాదు, ధర్మానికి, అహంకారానికి కాదు, త్యాగానికి వినియోగించబడాలి. తల్లిమాట, ధర్మ నియమాలు అన్నింటికంటే గొప్పవిగా భావించి ప్రాణమర్పించిన ఈ మహాత్ముని గాథ భారతీయ పురాణాలలో శాశ్వతంగా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది.